హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. మా ఇంటి పేరు బాకీ. నేను మీకు జోకులు బాకీ, మీరు నాకు నవ్వులు బాకీ. తీర్చేసుకుందాం. ఒకసారి రోడ్డు మీద పెద్ద ఆయన కనిపిస్తే, ఏంటి బాబాయ్ రేపు సర్జరీ అనగా హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చావట? మరి ఏం చెప్పమంటావురా, అరగంటకోసారి నర్సు వచ్చి ఏం కంగారు పడకండి, భయపడాల్సిన పనే లేదు, ధైర్యంగా ఉండండి, అంతా భారం అంతా భగవంతుడి మీద వేయండి అని చెబుతోందిరా. అవునయ్యా, సర్జరీ అన్న తర్వాత ధైర్యం చెబుతారు, దానికే పారిపోయి వచ్చేయాలా? ఆహా, చెప్పేది నాకు కాదే, ఆ కుర్ర డాక్టర్కే. అది సంగతి. అందుకే మనవాడు పారిపోయి వచ్చాడు. ఒక ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఎస్ఐ గారు మా ఆయన తప్పిపోయారు, కొంచెం వెతికి పెట్టండి. అలాగేనమ్మా, ఏమైనా గుర్తులుంటే చెప్పమ్మా. పప్పు గుత్తితో గుద్దినప్పుడు పగిలిన ముక్కు, చెంబుతో నెత్తి మీద కొట్టినప్పుడు పది కుట్లు, అలాగే అప్పడాల కర్రతో మోదిన రెండు నెత్తి మీద బొడుపులు, అవేనండి గుర్తులు, తొందరగా వెతికి పెట్టండి డాక్టర్. ఒకసారి ఒకడు బస్టాండ్లో వెయింగ్ మిషన్లో వెయిట్ చూసుకున్నాడు. ఆ కార్డు వెనక జాతకం ఉంటే ఆత్రంగా చదివాడు. మీరు త్వరలోనే కొత్త వస్తువులు కొనబోతున్నారు అనగానే పంట పండిందిరా నాకు అని ఆనందంతో కిందకి దిగి చూస్తే పాపం వాడు చెప్పులు లేవు. అంతే, చెప్పుల షాపుకి పరిగెత్తాడు. ఒకసారి ఒక లాయర్ గారితో ఓ కుర్ర లాయర్ అంటున్నమాట, సార్ మీ నలభై ఏళ్ల సర్వీసులో ఇప్పుడు వరకు మీతో వాదించి గెలిచిన వాళ్లే లేరు కదా సార్. లేకే నాయన, ఇదిగో ఈ నలభై ఏళ్ల సర్వీసులో మా ఆవిడతో వాదించి గెలిచిందే లేదు. ఒరే మనవడా, వెళ్ళి త్వరగా ఎక్కడన్నా దాక్కురా, నువ్వు స్కూల్ ఎగ్గొట్టావని చెప్పి మీ టీచర్ గారు ఇంటికి వచ్చారు. తాత ముందు నువ్వు వెళ్ళి దాక్కో తాత. ఏరా నువ్వు చచ్చిపోయావని చెప్పి వారం రోజుల నుంచి స్కూల్ ఎగ్గొడుతున్నా నేను, నువ్వు వెళ్ళి దాక్కోపో. ఏంట్రా మీ ఆవిడ పెళ్ళే ఆరు నెలలు కూడా కాలేదు, అప్పుడే వేరే కాపురం అంటదేంటి, మా నుంచి దూరం చేస్తానని చెప్తుంది ఏంటి, ఇది ఎక్కడ న్యాయరా? నాన్న, ఎవరు కొన్న వస్తువు వాళ్ళు తీసుకోవటంలోనే కదా న్యాయం ఉంది, ఇంకా ఇందులో అన్యాయం ఎక్కడుంది చెప్పు. ఓ అట్లా సమర్థించాడు అనమాట వాళ్ళ ఆవిడ్ని. పెళ్ళిళ్ళ పేరయ్యా, ఎందుకయ్యా ఈ దొంగ మాటలు, పెళ్లి కొడుక్కి పేకాట రాదు అని చెప్పి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసేలా చేసావు, తీరా నేను ఇచ్చిన కట్నమంతా పేకాట్లో ఓడిపోయి వచ్చాడు మా అల్లుడు. ఏమండి నేనేం చెప్పాను, మీ అల్లుడికి పేకాడటం రాదు అని చెప్పాను, అందుకే ఓడిపోయాడు, మీరు అర్థం చేసుకోలేదు నా తప్ప. అరే మా ఆవిడ ఆరు నెలల నుంచి నాతో మాట్లాడట్లేదురా, అందుకే విడాకులు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. చూడు ఇంకోసారి ఆలోచించుకో, అలాంటి భార్యలు దొరకటం చాలా అరుదురోయ్, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకు. చాలా అనుభవంతో చెప్పాడు అవతల వ్యక్తి. ఒకసారి ఓ సింగర్ క్యాబ్ మాట్లాడుకుని బయలుదేరి వెళ్తున్నారు. వెళ్తుంటే డ్రైవర్ అన్నాడు, సార్ బ్రేకులు ఫెయిల్ అయినాయి సార్, ఏం చేయమంటారు? ఏంటి బ్రేకులు ఫెయిల్ అయినాయా, ముందు ఆ మీటర్ ఆపరా దరిద్రుడా.
మనాడికి ప్రాణం కంటే కూడా మీటర్ ఛార్జీ కట్టడమే ఎక్కువలా ఉందన్నమాట. ఒక భార్య గొప్పగా చెబుతుంది, చూడండి మిమ్మల్ని అసలు చూడకుండా పెళ్లి చేసుకున్నాను, అది నా గొప్పతనం. ఏంటే నీకంటే నాది ఇంకా గొప్పతనమే, నిన్ను చూసి కూడా పెళ్లి చేసుకున్నాను. అది లిహం మాట్లాడుతున్నారు ఎవరితో? చెల్లెలతో. చెల్లెలతో. ఆ మీ చెల్లితో మాట్లాడితే నేను ఏమైనా వినేస్తానన్నా? ఏం పర్లేదు గట్టిగా మాట్లాడండి. నా మాట్లాడేది నా చెల్లితో కాదు, మీ చెల్లితో. తర్వాత తెలిసింది మనోడికి పొరపాటు నోరు జారానని. ఎరా సుబ్బారావు, హైదరాబాద్ వెళ్ళడానికి నాలుగు గంటలు పట్టింది, మళ్ళీ తిరిగి రావడానికి పదహారు గంటలు పట్టిందా? మరీ ఆశ్చర్యంగా ఉంది. ఏ ఏం చేయమంటారు యాదవ కారు, వెళ్ళేటప్పుడు నాలుగు గేర్లు ఇచ్చాడు, రివర్స్కి మాత్రం ఒక గేరు ఇచ్చాడు, మరి ఏం చేయను, పదహారు గంటలు పట్టింది. మీ ఆయనకి అన్ని టెస్టులు చేసాం, ఏ టెస్ట్లోనూ ఏ లోపం లేదు, అయినా కూడా మీ ఆయనకి బాగోలేదంటే ఏంటో నాకేం అర్థం కావటం లేదు. పోనీ పోనీ డాక్టర్ గారు అదేదో పోస్ట్ మార్టం టెస్ట్ అంటారు, అది చేసి చూస్తారా, ఏమైనా తెలుస్తుందేమో. డాక్టర్కే సలహా. డాక్టర్ పడిపోయాడు. ఒక ఇద్దరు ముష్టి వాళ్ళు మాట్లాడుకుంటారు, అదేంట్రా సూరి, నీకు మాత్రం ఫుల్ కలెక్షన్ వస్తుంది, మాకు మాత్రం రూపాయి దానం చేయట్లేదు ఎవడు, ఏంటి ఆ రహస్యం మాకు కూడా చెప్పొచ్చుగా. ఏం లేదురా, నేను కూర్చునే దగ్గర ఓ బోర్డు పెట్టా, అందులో ఏం రాశానంటే, ఇదిగో గత జన్మలో నేను ఎవ్వరికీ దానం చేయలేదు, అందుకే ఈ జన్మలో ఇలా పుట్టా అని రాసించా. అంతే, కలెక్షన్ మీద కలెక్షన్ దూసుకొస్తుంది. పని మనిషితో అంటుంది, ఒకసారి రంగి, మీ ఆయన ఇంటికి వచ్చి అలా తాగుతూ ఉంటే నువ్వు గట్టిగా అడగలా? ఎందుకు అడగలేదు అమ్మగారు, గట్టిగానే అడిగా, చచ్చినాడు, ఫుల్ బాటిల్ నాకే కావాలి, ఒక్క పెగ్గు కూడా ఇవ్వను పో అంటున్నాడు. ఈమెం అడిగిందో ఆయన ఏమి ఇచ్చాడు మీకు అర్థమైందా? పెద్ద ఆయన అడిగారు, ఏమండి భూమి మీద చేపలు బతకలేవు ఎందుకంటారు? ఏముందయ్యా, ఈ భూమి మీద బతకాలంటే సెల్ఫిష్లే కానీ ఫిష్లు బతకలేవు. చాలా అనుభవంతో చెప్పాడు కదా. ఒకసారి ఒక కానిస్టేబుల్ కొత్తగా డ్యూటీలో చేరితే ఎస్ఐ గారు కోపంగా, ఏమయ్యా ఆ సినిమా హాల్ టికెట్ ఆ సినిమా హాల్ దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముతున్నారు, వెళ్ళి పట్టుకోమంటే నువ్వేంటి ఉట్టి చేతిలో తిరిగి వచ్చావు? లేదు సార్, వెళ్ళాను, అక్కడ బ్లాక్ టికెట్లు అమ్మేవాళ్లే లేరు సార్, సార్ అన్నీ ఎరుపు పసుపు ఉన్నాయి సార్, అందుకే వదిలేసా. అది జోక్స్ మరెన్నో కావాలి అంటే Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లో మీ Sanjeev baki.